కరీంనగర్లో నోరూరించే ఫాస్ట్ ఫుడ్స్ ప్రపంచం. అన్ని రకాల వెజ్, నాన్ వెజ్ ఐటమ్స్ కి ప్రసిద్ధి. క్యాటరింగ్ ప్రత్యేకత. విచ్చేయండి Srilalitha fast food centre, Chennai shopping mall ఎదురుగా, కరీంనగర్.
తెలంగాణలో దసరా పండుగ అంటే మామూలుగా ఉండదు. ముఖ్యంగా దసరా పండుగ సందర్భంగా గ్రామాలలో కానీ పట్టణాలలో కానీ ఎక్కడైనా మద్యం ఏరులై పారుతుంది. దసరా పండుగ రోజు సుక్కా ముక్కా లేనిది తెలంగాణ ప్రజలు అసలు పండుగనే జరుపుకోరు. అటువంటిది ఈసారి దసరా పండుగ సందర్భంగా గాంధీ జయంతి కూడా అదే రోజు రావడంతో మద్యం అమ్మకాలు కానీ మాంసం అమ్మకాలు కానీ ఆ రోజు జరపద్దు అని చెప్పేసి కూడా మున్సిపల్ శాఖ కానీ గ్రామ పంచాయతీలు కానీ ఒక ప్రకటన జారీ చేయడం జరిగింది. అయినప్పటికీ కూడా యథేచ్ఛగా గ్రామాలలో దసరా పండుగ సందర్భంగా ఈ యొక్క మద్యం అమ్మకాలు కానీ మాంసం విక్రయాలు కానీ పెద్ద ఎత్తున జరిగినాయి. ఎక్కడ కూడా ప్రజలు తగ్గేదిలే అన్నట్టుగా మద్యం ప్రియులు, మందు బాబులు మమ్మల్ని ఎవడ్రా ఆపేది అన్నట్టుగా ఈసారి ఏకంగా రాష్ట్ర ప్రభుత్వానికి ఈ యొక్క మద్యం అమ్మకాల ద్వారా 697 కోట్ల రూపాయలు అప్పజెప్పారు ఈ యొక్క మందు బాబులు. ముఖ్యంగా చూస్తే 3 రోజుల్లోనే ఎక్సైజ్ శాఖకు 697 కోట్ల రూపాయల ఆదాయం వచ్చింది. మమ్మల్ని ఎవడ్రా ఆపేది, రాష్ట్ర ఖజానాకు ఫుల్ కిక్ ఇచ్చినటువంటి మందుబాబులు 3 రోజుల్లోనే ఎక్సైజ్ శాఖకు 697 కోట్ల ఆదాయం, గత రికార్డు బ్రేక్, భారీగా మద్యం అమ్మకాలు, ఎలాంటి ప్రభావం చూపినటువంటి గాంధీ జయంతి, కలిసి వచ్చినటువంటి స్థానిక ఎన్నికల ఫీవర్, దసరా జోష్, గతంతో పోల్చుకుంటే 60 to 80% పెరిగినటువంటి సేల్స్, సెప్టెంబర్లో 3048 కోట్ల అమ్మకాలు, 2024తో పోల్చుకుంటే 7.5% అధికం, పెరిగినటువంటి లిక్కర్, తగ్గినటువంటి బీర్ల విక్రయాలు. లిక్కర్ అమ్మకాలు పెరిగినాయట, బీర్ల విక్రయాలు తగ్గినాయట. ప్రభావం చూపలేదట గాంధీ జయంతి. ఈ యొక్క మద్యం అమ్మకాలకు సంబంధించి స్థానిక సంస్థల ఎన్నికలు ఉండడంతో ఈ యొక్క మద్యం అమ్మకాలు యథేచ్ఛగా పెద్ద ఎత్తున జరిగినాయట. కేవలం గత నెల సెప్టెంబర్లో 3000 కోట్ల రూపాయల అమ్మకాలు జరిగితే కేవలం 3 రోజుల్లోనే 697 కోట్ల రూపాయల అమ్మకాలు జరిగినాయి. చూస్తే ఒకసారి గత సెప్టెంబర్ 29 నాడు 278 కోట్ల రూపాయలు, సెప్టెంబర్ 30 నాడు 333 కోట్లు, అక్టోబర్ 1 నాడు 86 కోట్లు. సెప్టెంబర్లో 7.5% అధిక అమ్మకాలట. 2024 సంవత్సరం సెప్టెంబర్ నెల మొత్తం అమ్మకాలు 2838 కోట్లు అయితే, అంటే లాస్ట్ ఇయర్ సెప్టెంబర్లో 2838 క్రోర్స్ వచ్చినాయి. లిక్కర్ ఏమో 28.81 లక్షల కేసులట, బీర్లేమో 39.71 లక్షల కేసులు. 2025 సంవత్సరం అంటే ఈ సంవత్సరం సెప్టెంబర్లో 3048 కోట్లు, లిక్కర్ 29.92 లక్షల కేసులు, బీర్లేమో 36.46 లక్షల కేసులు. అంటే లాస్ట్ ఇయర్తో పోల్చితే ఈ సంవత్సరం బీర్లు అమ్మకాలు అనేవి తగ్గినాయి. మరి కరీంనగర్ జిల్లాల ఎట్లుంది పరిస్థితి ఒకసారి చూస్తే, కరీంనగర్లో దసరా ధమాకా. కరీంనగర్ మద్యం డిపోలో 3 రోజుల్లో 45 కోట్ల అమ్మకాలట. కరీంనగర్లో కూడా మద్యం ఏరులై పారింది. మద్యం ప్రియులు, మందు బావలు మద్యం అమ్మకాల్లో, మద్యం కొనుగోలులో రికార్డులు సృష్టించారు. ఈ మధ్య కాలంలో సినిమా రికార్డులను కూడా మించి తెలంగాణలో మద్యం అమ్మకాలు జరుగుతున్నాయి. తెలంగాణలో విజయదశమి పెద్ద పండుగ. పల్లెటూరు నుంచి పట్టణాల వరకు దసరా పండుగ రోజు మద్యం మాంసం లేనిదే పూట గడవదన్నట్టుగా తెలంగాణ ప్రజలు వేడుకలు ఘనంగా జరుపుతుంటారు. అయితే ఈసారి విజయదశమితో పాటు గాంధీ జయంతి ఒకే రోజు రావడంతో మందు బాబులకు కొంత నిరాశ ఎదురైంది. జిల్లా వ్యాప్తంగా అక్టోబర్ 2న మాంసం మద్యం విక్రయాలు జరపరాదంటూ మున్సిపల్ శాఖ, గ్రామ పంచాయతీ శాఖల ప్రభుత్వ అధికారులు ప్రకటనలు విడుదల చేశారు. కొన్ని ప్రాంతాల్లో డప్పు చాటింపు కూడా నిర్వహించారు. అయినప్పటికీ కూడా కొన్ని ప్రాంతాల్లో యథేచ్ఛగా మాంసం మద్యం అమ్మకాలు కొనసాగినట్లు తెలుస్తుంది. పేరుకు వైన్ షాపులు, చికెన్ మటన్ షాపులు బంద్ అని మూసివేసినప్పటికీ కూడా రహస్యంగా మాంసం మద్యం విక్రయాలు జరిగాయి. మద్యం ప్రియులు దసరా వేడుకల కోసం ముందస్తుగా సెప్టెంబర్ 29, 30, అక్టోబర్ 1న మద్యం కొనుగోలు చేశారు. ప్రభుత్వానికి కూడా తెలుసు, గాంధీ జయంతి రోజు హాలిడే ఉంటే 4 రోజుల ముందో 5 రోజుల ముందో మద్యం అమ్మకాలు జరుగుతాయని చెప్పేసి ప్రభుత్వానికి కూడా తెలుసు. కరీంనగర్లోని మద్యం డిపోలో 3 రోజుల్లో 45 కోట్ల మేరకు మద్యం విక్రయాలు జరిగినట్టు ఎక్సైజ్ వర్గాలు వెల్లడించాయి. అక్టోబర్ 2, 3న సెలవు దినం కాబట్టి మద్యం డిపో తెరవలేదు. సెప్టెంబర్ 29, 30, అక్టోబర్ 1న కలిపి 45 కోట్ల రూపాయల మద్యం విక్రయాలు జరిగాయి. సెప్టెంబర్ 29న 21 కోట్లు, సెప్టెంబర్ 29 తేదీన 21 కోట్లట కరీంనగర్ జిల్లాలో, 30న 19 కోట్లు, అక్టోబర్ 1న 5 కోట్ల రూపాయల మద్యం విక్రయాలు జరిగినాయి. అంటే సెప్టెంబర్ 29, 30 తారీఖు నాడు అందరు కొనేసుకుని పెట్టుకున్నారు. అందుకే అక్టోబర్ 1న 5 కోట్ల రూపాయల మద్యం విక్రయాలే జరిగినాయి. కరీంనగర్లోని మద్యం డిపో నుంచి ఉమ్మడి జిల్లాలోని 244 వైన్ షాపులు, బార్లకు whisky, brandy, beer, so and so మద్యం సరఫరా అవుతుంటుంది. ఈ 3 రోజుల అమ్మకాలు దసరా పండుగ అమ్మకాల కిందకే వస్తాయని చెప్పేసి అధికారులు చెప్తున్నారు. ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నప్పుడు కూడా మద్యం అమ్మకాలు యథేచ్ఛగా కొనసాగడం గమనార్హం. ఇటు పోలీసులు కానీ అటు ఎక్సైజ్ అధికారులు కానీ ఎక్కడా మద్యం పట్టుకున్నటువంటి దాఖలాలు కనిపించలేదు. ఎన్నికల కోడ్ వచ్చినప్పుడు కూడా మద్యం అమ్మకాలు యథేచ్ఛగా సాగినాయి. ఎక్కడ కూడా మద్యం కొనుగోలుకు సంబంధించి, అమ్మకాలకు సంబంధించి ఎక్కడ కూడా పోలీసులు కానీ ఎక్సైజ్ శాఖ అధికారులు కానీ పట్టుకున్నటువంటి దాఖలాలు అయితే లేవు. సో ఏదేమైనా ఈసారి మద్యం ప్రియులు, మందు బాబులు రికార్డులు కొలగొట్టారు. ప్రభుత్వానికి అయితే భారీ ఆదాయం అప్పచెప్పారు. సో ప్రభుత్వాలు కూడా చెప్తున్నాయి, మా దగ్గర పైసలు లేవు, అప్పులు పుడతలేవు, అప్పులు చేయాల్సి వస్తుంది, జీతాలు ఇవ్వలేనటువంటి పరిస్థితి, సంక్షేమ పథకాలు అమలు చేయలేనటువంటి పరిస్థితి. సో దీంతో కొంత మరి ఉపశమనం లభించినట్టే కదా. 697 కోట్లు అంటే మామూలు విషయమా? ఏకంగా సెప్టెంబర్ నెలలో 3000 కోట్ల రూపాయలు. ఈ అక్టోబర్కైనా జీతాలు, ఈ అక్టోబరు అండ్ నవంబర్ నెలలనైనా జీతాలు కొంచెం సమయానికి వేయండి పాపం, ఈ పైసలతోటన్నా.